ఈరోజు మన గౌరవ మాజీ ఉప ప్రధాని, మొదటి మొట్టమొదటి ఉప ప్రధాని గౌరవ స- సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మా కమిషనర్ ఆఫ్ పోలీస్ నిజామాబాద్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రన్ ఫర్ యూనిటీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి, అందులో భాగంగా మేము ఇక్కడ మామిడిపల్లి నుండి ఆర్మూరు అంబేద్కర్ సెంటర్ వరకు టూ కే రన్ నిర్వహించడం జరిగింది ఆర్మూర్లో. ఈ ఇక్కడ మా సబ్ డివిజన్ పరిధిలో, ఆల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహి ఆ, నిర్వర్తించుకుంటున్నాము. దీనిలో భాగంగా మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే నిర్దేశించారో, ఒక మన అందరి మన యూనిటీ కోసం, ఒక భారతదేశం ఆ రోజు ఎన్నో సంస్థానాలతో ఉండే, మరి వాటిని విలీనం చేసి మన దేశాన్ని సమగ్రతను, ఒక భౌగోళిక రూపాన్ని తీసుకొచ్చిన వారి జయంతిని మనం ఘనంగా జరుపుకోవాలని సిపి సార్ ఇచ్చిన, కమిషనర్ ఆఫ్ పోలీస్ నిజామాబాద్ గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వర్తించినాం. దీనిలో ఆర్మూర్ నుండి చాలామంది యూత్ పార్టిసిపేట్ చేసి తమ సంఘీభావాన్ని ఇక్కడ తెలి తెలియజేసినారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.